ఇదంతా వాటర్ యాపిల్స్ చెట్లు. అన్ని కోసేసారు ఇక్కడ కొన్ని. అన్నీ వాటర్ యాపిల్స్ ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ సపోటా చెట్లు, అన్ని సపోటా కాయలు ఉన్నాయి చూడండి. సపోటాలు కాయలు. అలానే ఇవన్నీ అంజీర్ చెట్లు, అన్నీ అంజీర్స్. ఇంకొంచెం ఎదగాలన్నమాట, పండు అవ్వాలి. కానీ ఏమని చెప్పను, ఒక మాట సలహా. రండి, మీకు ఇందాక వాటర్ యాపిల్స్ చూపించలేదు కదా, ఇప్పుడు అవన్నీ చూపిస్తాను. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇంకా చాలానే ఉన్నాయి లోపల, బోల్డ్ ఉన్నాయి. ఇంకా చూడండి ముందు ఎన్ని ఉన్నాయో, అన్నీ పడిపోయినాయి వర్షానికి అనుకుంటా, ఎవరు కోసుకోక చాలా ఉన్నాయి అసలు. చూడండి ఎన్ని ఉన్నాయో చెట్లకి, గుత్తులు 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 ఉన్నాయి అన్ని. చూసారా, అన్ని పండిపోయినాయి ఫుల్గా, అన్ని పండిపోయి గుత్తులు గుత్తులు పడిపోతున్నాయి అన్నీ. చూడండి, అయ్యో ఇట్లా ముట్టుకుంటేనే పడిపోతున్నాయి, ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి అసలు ఎలా ఉన్నాయో, ఒకటి ముట్టుకుంటే పడిపోతున్నాయి, ఇదిగో ముట్టుకుంటేనే పడిపోతున్నాయి.
ఈ చెట్టు చెట్టు చూసారు కదా, స్టార్ ఫ్రూట్ చూపిస్తాను. ఇదిగోండి స్టార్ ఫ్రూట్ చూసారా? మా గార్డెన్లో ఎన్ని ఉన్నాయో, ఎన్ని స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయో. తింటే హెల్త్కి ఎంతో మంచిది. ఇదిగోండి వైట్ వైట్ వాటర్ యాపిల్స్. ఇవన్నీ వైట్ వాటర్ యాపిల్స్ చూడండి. ముట్టుకుంటే పడిపోతున్నాయి అన్నీ. అన్నీ సపోటా చెట్లు, సపోటా కాయలు చూడండి. ఇవన్నీ అవే, అన్నీ సపోటా చెట్లు. ఇవన్నీ అంజీర్లు, మొత్తం అంజీర్లు చూడండి. కొంచెం అవ్వాలన్నమాట. ఇవి చూడండి, మరి ఏం చెట్లో నాకు తెలీదు, బత్తాయి చెట్లో అనుకుంటా. ఇక్కడ ఒక కాయ కూడా ఉంది. ఏ చెట్టో మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇక్కడ ఒకటి చూడండి, బత్తాయి అనుకుంటా, బత్తాయి చెట్టే. ఇవన్నీ అవే. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎవరన్నా. నెక్స్ట్ ఇవన్నీ రేగి చెట్లు, ఇంకా కాయలేదు అనుకుంటా, పూత వస్తుంది. ఇవన్నీ మల్బరీ
స్టార్ట్.
షార్ట్లో పెట్టాను కదా, ఇవన్నీ మల్బరీస్ చాలాసార్లు పెట్టాను. ఇదిగోండి కాపు అయిపోవచ్చింది. ఇవన్నీ ఇప్పుడు తక్కువ ఉన్నాయన్నమాట, అన్నీ అయిపోయినాయి, తక్కువ వచ్చినాయి. ఇంకా లోపల ఉన్నాయి రండి చూపిస్తాను. ఇవన్నీ పండిపోతున్నాయి.
పండిపోతున్నాయి. ఇంకా ఉన్నాయి రండి చూపిస్తా. ఇదో ఇక్కడ ఉంది, ఏదో ఒక మల్బరీ చెట్టు. వీటికి అయిపోయింది, పండిపోతున్నాయి. ఇదిగోండి ఇంకా చెట్లు కూడా చూపిస్తాను రండి. ఇవన్నీ జాంకాయ చెట్లు. ఇదిగోండి అదొకటి. కింద చూసారా పెద్ద జాంకాయ ఉంది. మా అబ్బాయికి ఇష్టం అన్నమాట, జాంకాయ అంటేనే ఇష్టం. చూసారా, మా అబ్బాయికి చాలా ఇష్టం జాంకాయలు. ఒకటి కోసా. ఇంకా చూడండి చాలా జామ చెట్లు చాలా ఉన్నాయి జాంకాయలు. ఇవన్నీ జాంకాయలే. ఆపే అది పండు అయింది, వేరేది కోయినా. ఇవన్నీ మామిడి చెట్లు, నిమ్మకాయ చెట్లు. చూసారా, చిన్న చెట్లకే మామిడికాయలు కాస్తాయి అన్నమాట. అలానే ఇది ఒక ఉసిరికాయ చెట్టు. ఇదిగోండి ఉసిరి చెట్టు, రావి చెట్టు రెండు కలిపి ఉన్నాయి, రెండు కలిపేశారనమాట. కార్తీక మాసంలో కూర్చొని భోజనాలు చేయడానికి. ఇంకెళ్దాం రండి. ఇవన్నీ మా కమ్యూనిటీలో ఉండే చెట్లు అన్నమాట.